శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు జాగ్రత్త. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఓర్పు, సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పును కోల్పోతారో అటువంటి సమయంలో వీరికి కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి తమపై తమకే నమ్మకం అనేది ఉండదు. మీరు పక్కన వాళ్ళు ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు మాత్రం నమ్మరు. అందువలనే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే కుంభరాశి జాతకులు ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కానీ కుంభరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి, మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఓర్పుతో, చిరునవ్వుతో ముందుకు సాగారు. మీరు అనుకున్న విషయాన్ని సాధించి ముందుకు సాగిపోతున్నారు. దైవాన్ని ఆరాధించడం ఈ రాశి వారికి చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు కూడా కులదైవాన్ని మీరు నిత్యం పూజిస్తే దైవ సహాయం మీకు తోడుగా ఉంటుంది. మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం వల్ల మీరు తలబడతారు. ఇక నుంచి మీరు అలవాట్లు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు, మొదటిది దైవ ఆరాధన, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. మిమ్మల్ని మీరు నమ్మడం ప్రారంభించండి, మీ విజయాలను సాధించగలుగుతారు ఖచ్చితంగా. మీరు చేస్తున్న ఇంకొక తప్పు, దైవ ఆరాధన చేసిన తర్వాత కూడా ఇది జరుగుతుందా లేదా అనే సందేహం పెట్టుకొని పనులు చేయడం అనేది చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక నుంచి దైవాన్ని నమ్మండి, మిమ్మల్ని మీరు ఎక్కువగా నమ్మండి. మీరు ఎవరిని పడితే వాళ్ళను ఇట్టే నమ్మేస్తారు. వీలైనంత వరకు దాన్ని దూరం చేసుకోండి. ఎందుకంటే మీరు ఎక్కువగా నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే, ముంచేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీ విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పండి, వేరే ఎవరికి చెప్పకండి. పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేయవద్దు. ఎందుకంటే వాళ్ళు మీ పనిలో ఆటంకాలు కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు నూతన ప్రారంభాలు చేయబోతున్నారు. వాహనం కొనుగోలు, ఇల్లు కొనుగోలు, వ్యాపారం మొదలుపెట్ట వంటి మంచి సంకల్పాలు నెరవేరబోతున్నాయి. వీటి వల్ల మీరు వినలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారని చెప్పవచ్చు. మీరు చేసే పనులు సాఫీగా జరగాలి అంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఐదు నిమ్మకాయలు తీసుకుని స్వామివారికి పూజ చేయించుకుని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేసి ఇది అన్ని దోషాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఇక ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి చేతులు జోడిస్తున్నారు. ఇప్పటి వరకు మీపై అవమానాలు చేసిన వారే ఇప్పుడు స్వయంగా వచ్చి మీ మీ దగ్గర చెప్పినట్లే చేస్తారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మీ లైఫ్ నుంచి పూర్తిగా తొలగించండి. ఎందుకు క్షమాపణ అడిగినారా వాళ్ళను మళ్ళీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకు ఎటువంటి సహాయం కూడా మీరు చేయకండి. మీరు యాక్టివ్గా ఉండి పనులు అన్నీ కూడా చకచకా చేసుకోండి. మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగి మళ్ళీ మీ గురించే చెడుగా వేరే వాళ్ళ దగ్గర చెడుగా ప్రచారాలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరిని కూడా నమ్మకండి. క్షమాపణ చెప్పి కూడా అలాంటి వాళ్ళకి చెప్పినా కూడా అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. మీ పనులు వాటంతట అవే చక్కగా చేసుకోండి. మనం కష్టపడితేనే దేవుడు లేదా గ్రహాలు మనకు ఫలితాన్ని అనుకూలంగా చేస్తాయి. కాబట్టి మీలో ఉన్న ఆలస్యంని విడిచి ముందుకు సాగండి. ఎవరో ఇద్దరు వ్యక్తులు, ఒకరు మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీరు నమ్మిన వ్యక్తి కావచ్చు, మీకు అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ మీకు మంచిగా ఉందని వచ్చిస్తున్నారు. వాళ్ళపై కరుణ చూపించకండి. అటువంటి వారిని మళ్ళీ మీ జీవితంలోకి తీసుకుంటే మీ నాశనాన్ని మీరే కారలా కారకులవుతారు. డబ్బు ఉన్నప్పుడు మాత్రమే దగ్గరకు ఉండే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. ఇక రెండో వ్యక్తి మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టాల వాళ్ళే. అతను మీతో మంచిగా మాట్లాడతాడు, పొగుడుతాడు, కానీ వెనక మీ గోతులో తీస్తున్నాడు. ఈ ఇద్దరు వ్యక్తులు గతంలో మీకు ఏ బాధలు ఇచ్చారో గుర్తించుకోండి. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, కానీ వారిని మీరు చేరనివ్వకండి మీ దగ్గరికి. కాబట్టి కుంభరాశి వారు మేము చెప్పిన జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడిపై నమ్మకంతో, మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ కూడా మీరే చేసుకోండి. పక్కన వాళ్ళపై ఆధారపడకండి. మేము చెప్పిన విధంగా నడుచుకుంటే మీ లైఫ్ కూడా అద్భుతంగా ఉండబోతుంది. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఎలా అనుకుంటే అలాగా సాఫీగా జరుగుతుంది. కాబట్టి పక్కన వాళ్ళ మీద వదిలేసి మీపై మీరు నమ్ముకొని ప్రతి దాన్ని మొదలుపెట్టేటప్పుడు, ప్రతి నిత్యం కూడా ఏ పనైనా సరే మొదలుపెట్టేటప్పుడు దైవం మీద నమ్మకం పెట్టుకొని ఆ పని ప్రారంభించండి. విజయవంతంగా మీరు సాధించి తీరుతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.